సముద్ర మథనం జరుగుతున్నది. దేవతలు మరియు అసురులు కలిసి మందర పర్వతాన్ని మథన దండంగా ఉపయోగించి వాసుకిని తాడులా పట్టుకుని పాల సముద్రాన్ని మతిస్తున్నారు. సముద్రం నుండి అమృతం సహా అనేక దివ్య వస్తువులు వెలువడుతున్నాయి. ఈ మథన సమయంలో మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరిస్తారు. ఆమె అపురూపమైన సౌందర్యంతో అమృతం కలశాన్ని చేతబట్టి మెరిసిపోతూ వస్తుంది. అసురులను మోసగించడానికి ఆమె అమృతాన్ని దేవతలకు మాత్రమే అందజేస్తుంది. అయితే మహాదేవుడు శివుడు మోహినిని చూసి ఆశ్చర్యచకితుడవుతాడు. ఆమె సౌందర్యానికి ఆకర్షితుడవుతూ పరమ పవిత్రమైన వారిద్దరి మధ్య ఒక దివ్య సంయోగం జరుగుతుంది. ఈ దివ్య సంయోగం ద్వారా ఒక ప్రకాశించే శిశువు జన్మిస్తాడు. అతడు మణికంఠుడు, భవిష్యత్తులో అయ్యప్ప స్వామిగా ప్రసిద్ధి చెందబోయే దివ్యశక్తి. ఆ శిశువు ప్రకృతిలో లయమైపోతూ పాండళం రాజైన రాజశేఖరుడు వేటకు వెళ్ళినప్పుడు పంపా నదీ తీరంలో కనబడతాడు. అతని మెడలో ఒక బంగారు గంట ఉంటుంది. రాజశేఖరుడు ఆశ్చర్యంతో ఆ శిశువును ఎత్తుకుని రాజమహలానికి తీసుకువెళతాడు. మహారాణి ఎంతో ఆనందంతో ఆ శిశువును తన స్వంత కుమారునిగా చూసుకుంటుంది. కాలంతో పాటు మణికంఠుడు తన అసాధారణమైన శక్తులను ప్రదర్శించసాగాడు. అతడు అపారమైన జ్ఞానం, శక్తిని కలిగి ఉండి దైవిక మహిమలు ప్రదర్శించేవాడు. సమయం గడుస్తూ భవిష్యత్తులో అతనికి ఒక గొప్ప లక్ష్యముందని సూచించేలా ఆకాశంలో నక్షత్రాలు ప్రకాశించసాగాయి. మహిషి అనే రాక్షసిని సంహరించి భక్తుల రక్షణ కోసం అయ్యప్ప స్వామిగా అవతరించడానికి అతని ప్రయాణం ప్రారంభమైంది.
Please subscribe my channel.